నమస్తే అండి. ఈరోజు చిన్న ఉల్లిపాయలతో కమ్మని పులుసుని ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ పులుసుని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ పులుసుని వేసుకొని తింటే కడుపు నిండా అన్నం తినేస్తారండి. ఈ పులుసు అంత టేస్టీగా ఉంటుంది. అందరూ ఎంతో ఇష్టంగా తినే సింపుల్ అండ్ టేస్టీ ఉల్లిపాయల పులుసుని ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరికాయ ముక్కలు, ఒక పావు టీ స్పూన్ మిరియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ మనం వేసుకోవాలి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ సోంపు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బను కూడా వేసుకొని మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో వెల్లుల్లి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలానే ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము చిన్న ఉల్లిపాయలని కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా ఉండే ఉల్లిపాయల్లోనే చిన్న ఉల్లిపాయలని నేను తీసుకొని వాటితో ఈ కర్రీ చేస్తున్నానండి. యాక్చువల్గా మనకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయలని కర్రీలోకి యూజ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలతో మనం చేసుకున్నా కూడా కర్రీ టేస్ట్ అనేది సేమ్ మనం సాంబార్ ఉల్లిపాయలతో చేసుకుంటే ఎలా ఉంటుందో ఈ ఉల్లిపాయలతో చేసుకున్నా కూడా కర్రీ అంతే టేస్ట్గా ఉందండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇక్కడ నేను 3 టీ స్పూన్స్ కారం వాడుతున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1.5 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, కొద్దిగా చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొద్దిగా నీళ్ళతో నానిన తర్వాత ఆ చింతపండు గుజ్జుని నేను కర్రీలో వేసుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దాన్ని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత పెద్ద సైజ్ టమాటా ఒకటి తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసి కర్రీలో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా అంతా కూడా మగ్గే వరకు ఈ కర్రీని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కర్రీలో ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు దాకా వాటర్ అనేది వేసుకొని ఒకసారి కూర మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా ఇక్కడ మనం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అది సరిపోకపోతే కొంచెం ఇప్పుడే ఈ టైంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పులుసు అంతా కూడా బాగా మరిగే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పౌడర్ మిక్స్ ఏదైతే ఉందో అది కూరలో మనం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర, ఒక చిన్న బెల్లం ముక్కను కూడా మనం వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ అది పైకి వచ్చే వరకు కూడా మనం దీన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా కర్రీలో చూడండి ఇలా పైకి వచ్చింది కదా. ఇదే టైంలో మనం ఒక టీ స్పూన్ బటర్ని వేసుకోవాలి. ఈ బటర్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా బటర్ వేసుకున్న దాని తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పులుసు రెడీ. కానీ దోశ, ఉప్మా ఎందులో తీసుకున్నా కూడా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. If you like this video, please like, share and subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.